వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స నమస్తే నేను కవిత వెల్కమ్ టు ఐ ఐడ్రీ న్యూస్ అండ్ నిజాలు ప్రపంచ పటంలో పాకిస్తాన్ ఉండాలా లేదా నిర్ణయించుకోవాల్సింది ఆ దేశమే కొంచెం తోక జాడించినా సరే ప్రపంచ పటంలో లేకుండా చేస్తాం ఆపరేషన్ సింధూర్ టూ ఏ క్షణమైనా జరగొచ్చు ఆర్మీ చీఫ్ నేవీ చీఫ్ దీంతో పాటుగా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి యాక్చువల్ గా ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓ ఎప్పుడు జరగబోతోంది సంథింగ్ బిగ్ ఈస్ గోయింగ్ టు హ్యాపెన్ అనేటువంటి మాట ఎందుకు వినిపిస్తోంది మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సురేష్ కొచాతిల్ గారు సార్ నమస్తే పెద్ద చర్చ జరుగుతోంది సార్ ఆపరేషన్ సింధూర్ అయిపోయింది ఇప్పుడు సింధూర్ టూ పాయింట్ ఓ జరగబోతోంది ఏ క్షణమైనా గెట్ రెడీ బి అలర్ట్ అనే మాటల్ని ఆర్మీ నేవీ చీఫ్లు చెప్తున్నారు ఎయిర్ ఫోర్స్ చీఫ్ కూడా అదే మాట చెప్తున్నారు ఎందుకు సార్ ఇంత సడన్ గా ఎందుకన్నా వాదన వస్తోంది మాట వినిపిస్తోంది యాక్చువల్లీ జరుగుతుందని వాళ్ళు చెప్పలేదు జరిగింది ఏంటంటే ఉపేంద్ర ద్వివేది జనరల్ ఆర్మీ చీఫ్ ఇంకా ఎయిర్ ఫోర్స్ చీఫ్ ఇద్దరు మాట్లాడినప్పుడు ఏం చెప్పారంటే స్పెసిఫిక్లీ ప్లాన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని ఒక ప్లాన్ డెవలప్ చేశారు దాంట్లో భాగంగానే ఏం జరగబోతుంది ఏం జరగబోతుంది అనేది చాలా క్లియర్గా డిఫైన్ చేశారు ఈ జరిగిన ఆపరేషన్ సింధూర్లు కూడా ఆర్మీ చీఫ్ కానీ ఎయిర్ ఫోర్స్ చీఫ్ ఏం చెప్పారంటే ఒక ఓపెన్ అండెడ్ ఆబ్జెక్టివ్ కాకుండా క్లోజ్డ్ అండ్ ఆబ్జెక్టివ్ పెట్టారు అంటే యుద్ధం ఎప్పుడు మొదలు పెడతాము యుద్ధం ఏ ఆబ్జెక్టివ్ చేరుకున్నప్పుడు బంద్ చేయాలనేది ఇప్పుడు రష్యన్ యుక్రెయిన్ వార్ చూస్తున్నాం రష్యా యుక్రెయిన్ వార్లో ఎండింగ్ లేదు ఎవరు తెలియదు ఎప్పుడు ఆగుతుందని ఈవెన్ ఇజ్రాయెల్ గాజా జరుగుతున్న యుద్ధాలు కూడా టెక్నికల్ యుద్ధం అని చెప్పలేను ఎందుకంటే ఒక సైడ్ టెర్రరిస్ట్ ఉన్నారు ఇంకో సైడ్ ఒక ఆర్మీ రెగ్యులర్ ఇజ్రైలీ ఆర్మీ కానీ మన రష్యా యుక్రెయిన్ అట్లా కాదు ఇద్దరు మ్యాచింగ్ అవుతున్నారు వాళ్ళ ఉన్నాయి రెండు ఉన్నాయి అక్కడ చూడండి ఇప్పుడు దాకా దాన్ని ఆపలేకపోయారు ఎందుకంటే ఎండ్ ఆబ్జెక్టివ్ లేదు ఏంటి ఎందుకు మొదలైంది రష్యా యుక్రెయిన్ వార్ అంటే యుక్రెయిన్ నేటోని తీసుకొచ్చి రష్యా పక్కన పెడదాం అనుకున్నారు అంటే నేటో ఫోర్సెస్ నేటోలు చేరిపోతే మాకు కూడా ప్రొటెక్షన్ ఉంటుందని యుక్రెయిన్ అనుకున్నారు యుక్రెయిన్ ఎప్పుడు రష్యా నుంచి విడిపోయిందో ఆ టైంలో ఏం జరిగిందంటే వీళ్ళు చెప్పిన మాట ప్రకారం దే షుడ్ బి నథింగ్ డన్ అని చెప్పారు ఆ టైంలో ఏ క్షణమైనా ఏ అటాక్ జరిగినా కానీ ప్రొటెక్షన్ ఉంటుందని చెప్పారు అన్నమాట కానీ అది కాదు ఇప్పుడు జరిగింది జరిగింది ఏంటంటే రష్యా యుక్రెయిన్ వార్లో రష్యన్ టెరిటరీ యుక్రెయిన్ దగ్గర ఉన్న రష్యన్ స్పీకింగ్ పాపులేషన్ అని చెప్పారనమాట రష్యన్ స్పీకింగ్ పాపులేషన్లోనే ఇదంతా జరిగింది రష్యన్ స్పీకింగ్ పాపులేషన్ని అక్కడ వెళ్ళి వాళ్ళు ఆక్రమించుకున్నారు ఎందుకంటే మా వైపు వాళ్ళు ఉన్నారు వాళ్ళ పాపులేషన్ మనం తీసుకోవాలని చెప్పి చేసిన పని అని కానీ ఇప్పుడు ఏంటి ఫైనలీ అక్కడ యుద్ధం ఆగట్లేదు నేటోని కలిసారా నేటోలో చేరారా లేదు యూక్రెయిన్ అదే టైంలో రష్యన్ స్పీకింగ్ పాపులేషన్ ఉన్న టెరిటరీస్ అది అది కంప్లీట్ బెలారోస్ నుంచి ఇటువైపు కంప్లీట్ రష్యా వైపు ఉన్న టెరిటరీస్ అన్ని రష్యా తీసుకున్నారు బఫర్ జోన్ లాగా ఓపెన్ హైండెడ్గా గా ఉండిపోయేది రష్యా అంటున్నారు ఇంకా మేము వెళ్తాము ఏ రోజు యుక్రెయిన్ వాళ్ళ డిమాండ్ తగ్గించి వాళ్ళు మా నెగోషియేటింగ్ టేబుల్కి వస్తారు మేము మాట్లాడుతూ ఏ టెరిటరీ మా దగ్గర ఉందో మేము ఆ టెరిటరీ మేము ఉంచుకుంటాం అన్నాం ప్రెసిడెంట్ ట్రంప్ చేసి ట్రై చేశారు ప్రైమ్ మినిస్టర్ మోదీ గారు మాట్లాడారు చాలా మంది ట్రై చేశారు కానీ ఆ వారు అగ్గట్లేదు కానీ మన ఆపరేషన్ సింధూర్ చూడండి ఒక ఆబ్జెక్టివ్ ఏమి ఉండే వీ విల్ హిట్ దట్ టెర్రరిస్ట్ క్యాంప్స్ ఇరవై ఒక టెర్రీస్ట్ క్యాంప్ ఐడెంటిఫై చేస్తారు తొమ్మిది కొట్టాం అబ్జెక్టివ్ అయిపోయింది మేము అనమా అనుకున్నాం అయిపోతుంది ఇంకా ముందుకు వెళ్ళదు అనుకున్నాం దానికోసం ఆర్మీ జాయింట్ బ్రీఫింగ్ ఆర్మీ అండ్ ఎయిర్ ఫోర్స్ బ్రీఫింగ్లో కూడా విత్ ద మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టల్ అఫేర్స్ చాలా క్లియర్గా చెప్పారు మా అబ్జెక్టివ్స్ అయిపోయింది మేము ఇంకా ఏం చేయట్లేదు కానీ మీరు మళ్ళీ మమ్మల్ని వచ్చి కొడితే మేము మళ్ళీ రియాక్ట్ అవుతాం అది జరిగింది మళ్ళీ పాకిస్తాన్ మన వైపు వచ్చి ట్రై చేశారు మనం మళ్ళీ రిటర్న్ కొట్టాము ఓపెన్ ఎండెడ్ ఉండే అది కాదు క్లోజ్డ్ ఎండ్ ఉండే ఆబ్జెక్టివ్ ఏంటి పాకిస్తాన్ మిలిటరీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని కొట్టాలని నెక్స్ట్ స్టెప్ ఉండే అది కొట్టారు ప్రిసిజన్ స్ట్రైక్ అన్న ప్రెసిజన్ స్ట్రైక్ అండ్ ఇట్ వాజ్ ఆబ్జెక్టివ్ వెరీ క్లియర్ ఇది కొట్టాల్సింది ఇది కొట్టేసిన తర్వాత మీరు ఏం చేయకండి ఇమ్మీడియట్ గా మనం కైరానా హిల్స్ కానివ్వండి జఖాబాబాద్ కానీ వాళ్ళ సర్గోడ ఎయిర్ ఫోర్స్ బేస్ కొట్టినప్పుడు వాళ్ళు ఆటోమేటిక్లీ ఒక సరెండర్ ప్లాన్ మీద వచ్చేసారు వాళ్ళు వీఐ వాంట్ సీజ్ ఫైర్ అన్నారు టికెట్ అని చెప్పాం మనం డీజిఎమ్ డీజిఎమ్ మాట్లాడుకున్నారు దాని తర్వాత ట్రంప్ వచ్చి నేనే అని చెప్పి ట్రంప్ అసలు రోల్ లేకుండే వాళ్ళ మినిస్ట్రీ వాళ్ళ ట్రంప్ వాళ్ళ టీం మాట్లాడారు హీమ్ మునీర్తో కానీ ఇక్కడ ప్రైమ్ మినిస్టర్ మోదీతో మాట్లాడారు అక్కడ వాళ్ళ సివిలియన్ అడ్మినిస్ట్రేషన్తో మాట్లాడలేదు మనది క్లోజ్ ఎంటెడ్ కాన్ఫ్లిక్ట్ ఉండేది అయిపోగానే మనం అనౌన్స్ చేస్తాం ఓకే వీ హ్యావ్ నథింగ్ టు డూ మోర్ మా ఆబ్జెక్టివ్ రియలైజ్ అయిపోయింది ఏం కావాలి మేము కొట్టేశాం ఫ్యూచర్ కాన్ఫ్లిక్ట్స్ ఏమి ఉండిపోతుంది దాట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ అక్కడే వస్తుంది ప్లాన్ ఇప్పుడు సర్క్రీక్ కి సంబంధించి వాళ్ళు తీసుకున్నటువంటి ఒక చర్యలు అక్కడ వైమానిక స్థావరాలను కావచ్చు లేకుంటే వాళ్ళ రక్షణ స్థావరాలను ఏర్పాటు చేస్తున్నారు అందువల్లే అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఉంది అనేది ఒక మాట రాజ్నాథ్ సింగ్ చెప్తున్నారు మీరు కరాచీ పోర్టుకు వెళ్ళాలి అనుకుంటే సర్క్రీక్ గుండానే వెళ్ళాలి అది మాత్రం మర్చిపోకండి మేము అక్కడ ఉన్నామో కాచుకొని కూర్చున్నాము ఏ క్షణమైనా మేము అటాక్ చేయొచ్చు మీరు మీరు కనుక ప్రొసీడ్ అవుతే సర్క్రీక్ ఒకటి ఏదో మన అరుణాచల్ వైపు ప్రదేశ్ కానీ అరుణాచల్ ఉన్న కానీ ఎటువైపు జమ్మూ కశ్మీర్లో ఉన్న అన్రిజాల్వ్ ఇష్యూలు సర్ క్రీక్ కూడా ఒక ఇష్యూ అది చాత పా చాలా పాత ఇష్యూ దాంట్లో నెగోసియేషన్ జరిగింది ఇండియా పాకిస్తాన్కి థర్డ్ పార్టీ మీడియేషన్ కూడా చేశారు థర్డ్ పార్టీ మీడియేషన్లో మనం యుఎన్ బాడీ లాగా ఒక బాడీ దగ్గర వెళ్ళి మాట్లాడినప్పుడు వాళ్ళేమన్నారంటే డెబ్బై శాతం భారతదేశం పెట్టుకుంటారు అండ్ ఇట్స్ అ వెరీ మార్షి ఏరియా అక్కడ మీకు ఆరు నెలలు నీళ్ళు ఉంటుంది ఆరు నెలలు నీళ్ళు ఉండవు సో ఇట్స్ వెరీ వెరీ మార్షి కైండ్ ఆఫ్ అక్కడ మీరు బిల్డింగ్ ఏమి కట్టలేదు అందులో హాబిటాట్ కూడా ఏమి ఉండదు ఎక్కువ మీరు రాన ఖర్చు చూస్తే అటువైపు ఒక ఒక వైప్ ఆఫ్ ఏం చెప్తారు జాగ్రఫీ ఉంటుంది ఇటువైపు ఇంకో టైప్ ఆఫ్ జాగ్రఫీ ఉంటుంది అనమాట దాంట్లో ముప్పై శాతం పాకిస్తాన్కి ఇచ్చామన్నారు పాకిస్తాన్ అని మేము అగ్రీ చేయమన్నారు కొత్తగా రెండు మూడు పోస్టులు తీసుకొచ్చి పెట్టారు మనం ఏమన్నా సరే మీరు పోస్టులు పెట్టారు కదా మీరు ఇంకా ఇక్కడ రండి మీ వైపు నుంచి ఇక్కడికి వస్తే మేము చూపిస్తాం రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారో గుర్తుపెట్టుకోండి డెబ్బై ఒకటిలో అండ్ బిఫోర్ దాట్ ఆల్సో మేము లాహోర్ దాకా వచ్చాము లాహోర్లో మేము ఉన్నాము మేము లాహోర్లో ఆ రోజు ఉంచుకోవాలంటే ఉంచుకోవాలి ఏమో కానీ ఇందిరాగాంధీ టుక్ అ డెసిషన్ టు పుల్ ద ఆర్మీ బ్యాక్ అండ్ బిఫోర్ దాట్ నెహ్రూ ఆల్సో వాన్స్ బ్లిక్ దాట్ అది తప్పు చేశారు వాళ్ళు మన లాహోర్ ఉంచుకుంటే బాగుంటుండే మన దగ్గర అది మొత్తం హాఫ్ ఆఫ్ పాకిస్తాన్ మన దగ్గర ఉంటుండే కానీ అది హిస్టరీ కానీ ఇప్పుడు ఫ్యూచర్ కాన్ఫ్లిక్ట్స్ ఏం జరగబోతుంది ఒకటి టెక్నాలజీ ఉంటుంది చాలా మటుకు ఆత్మనిర్భర్త ఎయిర్ ఫోర్స్ కి కావాల్సింది ఎయిర్క్రాఫ్టా డ్రోన్స్ ఇది చాలా పెద్ద ఒక క్వశ్చన్ ఆర్మీకి కూడా అంతే క్వశ్చన్ ఇంకోటి థియేటరైజేషన్ ఆఫ్ కమాండ్ ఒకటే కమాండ్ కింద అందరు పనిచేస్తారు ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్ ఒకటే కమాండ్ కింద పనిచేస్తారు ఇది కార్గిల్ వార్ నుంచి స్టార్ట్ అయిన ప్రాబ్లం అనమాట కార్గిల్ వార్లో ఆర్మీ వాళ్ళు ఎయిర్ ఫోర్స్ సపోర్ట్ అడిగినప్పుడు వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళ కమాండ్కి వెళ్ళి వచ్చేదాకా గంటసేపు పట్టింది నావు ఇప్పుడు ఫ్యూచర్ కాన్ఫ్లిక్ట్స్ ఏంటంటే ఒకటే కమాండ్ ఉంటుంది ఒక ఆర్మీ అయినా మొత్తం కంట్రోల్ చేస్తారు లేకుంటే ఒక ఎయిర్ ఫోర్స్ అయినా అందరినీ కంట్రోల్ చేస్తారు సీనియర్ లెవెల్లో చాలా సీనియర్ లెవెల్లో అది ఆల్రెడీ మన ఆండమెన్స్ స్టార్ట్ చేసేస్తాం ప్రైస్ సర్వీస్ కమాండ్ ఒకటి ఆల్రెడీ ఉంది అక్కడ వే స్మాల్ వే ఇది జనరల్ బిపిన్ రావత్ మొదలుపెట్టిన కాన్సెప్ట్ ఇది ముందు ఒక మన పాత ఆర్మీ చీఫ్ ఒకరు ఉన్నారు ఆపరేషన్ బ్లూ స్టార్ కృష్ణస్వామి సుందర్జీ అని చెప్పి థింకింగ్ జనరల్ అంటారు ఆయన ఒక అప్పుడు తీసుకొచ్చిన కాన్సెప్ట్ తర్వాత బిపిన్ రావత్ వచ్చిన తర్వాత ఈ బెన్ బికేమ్ ద సీరియస్ అండ్ దాని తర్వాత ఆయన ఈ బికెమ్ ద ఓవరాల్ హెడ్ ఆఫ్ ద ఆర్మ్ ఫోర్సెస్ అప్పుడు జరిగిన ఒక మెయిన్ కంబైన్ డిఫెన్స్ ఆఫీసెస్ హెడ్గా ఆయన చెప్పారు ఇది ఇంప్లిమెంట్ చేయాలి కానీ ఇలాంటి చాలా ఈగో ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఎయిర్ ఫోర్స్ వాళ్ళు పట్టించుకుంటారు ఆర్మీ వాళ్ళని ఆర్మీ వాళ్ళు ఎయిర్ ఫోర్స్ వాళ్ళు పట్టించుకుంటారు నేవీ ఆయన అపాంట్ చేసి మీరిద్దరు పట్టించుకోరు అని చెప్పి ఎనీవే అది నడుస్తుంది ఆ ప్లాన్ ఇస్ గోయింగ్ ఆన్ కానీ దానికన్నా ముందు టెక్నాలజీ వైస్ మనం ఏం చేయబోతున్నా చాలా పెద్ద క్వశ్చన్ దాంట్లో ఆత్మ ఒకటి ఉంటుంది ఎందుకంటే డిండిజనైజేషన్ ఇప్పుడు మనం రఫాయల్ తీసుకోండి ఆల్రెడీ మన దగ్గర మూడు స్క్వాడ్రన్లు ఉన్నాయి ఇంకా మూడు తెప్పిస్తున్నాం నేవీ కోసం అది కాకుండా నెక్స్ట్ సెట్ ఆఫ్ ఆరో లేకుంటే ఎనిమిదో లేకుంటే పదకొండు స్క్వాడర్లు ఆర్డర్ చేయబోతున్నాం కానీ రఫైల్ దగ్గర ఏం చెప్పారంటే రఫైల్ కాదు వాళ్ళ పేరెంట్ కంపెనీ దగ్గర ఏం చెప్పారంటే మీరు మొత్తం భారతదేశంలో తయారు చేయాలి అట్లీస్ట్ సెవెంటీ పర్సెంట్ ఇండిజనైజేషన్ ఉండాలని చెప్పారు డెసో అని వాళ్ళ వాళ్ళ పేరెంట్ కంపెనీ వాళ్ళకి చెప్పారు వాళ్ళు అగ్రి చేశారు సో హైదరాబాద్లో ఇప్పుడు దానిది ఫస్ట్ స్టెట్ స్టార్ట్ అవుతుంది నేను టీ షెల్ తయారు చేస్తున్నారు టాటా వాళ్ళు టాటా రఫైల్ సాఫ్రాన్ అని చెప్పి లో పెట్టే ఇంజిన్ మెయిన్ ఇంజిన్ వాళ్ళ కంపెనీ కూడా హైదరాబాద్లో ఉంది బెంగళూరులో ఉంది సో మనం ఏం చేస్తున్నాం అంటే ఈ మొత్తం టెక్నాలజీని వీఆర్ బ్రింగింగ్ ఇట్ హోమ్ మనం ఖర్చు పెడుతున్న డబ్బుల్లో మన దగ్గరే డెబ్బై శాతం ఉండిపోవాలి మన కంపెనీలకే బిజినెస్ రావాలి మన దేశంలో ఉన్న యంగ్స్టర్స్కి ఛాన్స్ రావాలన్నా ఇది టెక్నాలజీ వైపు ఉంటే నెక్స్ట్ వైపు ఏంటంటే పొలిటికల్ డిసిషన్ మేకింగ్లో చాలా మటుకు మోదీ గారు ఈసారి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్కి మీరు అబ్జెక్టివ్ ఇది మీరు డిసైడ్ చేయండి ఎట్లా చేయాలి ఏ టైం చేయాలి ఎప్పుడు చేయాలని మీరు డిసైడ్ చేయాలి దానికోసం పహల్గామ్ చాలా మంది అడిగారు ఏంటి మోదీ గారు ఏం చేయట్లేదు ఐదు రోజులు అయింది పది రోజులు అయింది ఏం చేయట్లేదని అంతా ప్లానింగ్ చేయాల్సి వస్తుంది ఏదో వెళ్ళి కొట్టడం కాదు యూనిట్ అబ్సల్యూట్ ఇంటెలిజెన్స్ ఏం జరగబోతుంది ఎక్కడ ఉంది అని అని సో అదే జరిగింది అండ్ వాట్ యువర్ సీన్ ఇస్ ఆ రిజల్ట్ మనం చూసాం ఆపరేషన్ సింధూర్తి చాలా గా కొట్టాం మనం అది నెక్స్ట్ ఫ్యూచర్ లో ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్లాన్ ప్రకారం అది అది కూడా షార్ట్ వార్స్ ఉంటుంది చిన్న చిన్న లో మూడు రోజులు నాలుగు రోజులు ఉంటుంది అని క్యాల్కులేట్ చేస్తున్నారు ఎందుకంటే దానికన్నా ఎక్కువ పాకిస్తాన్ డ్రాగ్ చేయలేరు పాకిస్తాన్ ఒక యుద్ధం చాలా రోజులు నడిపేయలేరు మనం బంగ్లాదేశ్ వైపు చూసాం ఈస్ట్ పాకిస్తాన్లో కాకుండా మనం అరవై ఐదులో చూసాం అరవై ఎనిమిది చూసాం సో వీహ్ సీన్ డిఫరెంట్ పాకిస్తాన్ తో జరిగిన చాలా మటుకు వార్ సెవెంటీ లో కూడా వాళ్ళ దగ్గర స్టేయింగ్ కెపాసిటీ లేదు ఎక్కువ చిన్న దేశం చిన్నదంటే ప్రతి బిగ్ బట్ వాళ్ళ దగ్గర స్టేయింగ్ కెపాసిటీ సరే యుఎస్ నుంచి ఆయుధాలు తీసుకుంటే ఆయుధాలు తీసుకోవచ్చు బండి కొనొచ్చు డ్రైవింగ్ చేయాలి కదా ఎవరైనా అది ప్రాబ్లం అని చైనీస్ దగ్గర నుంచి హెయిర్క్రాఫ్ట్ తీసుకున్నారు అది ఇప్పుడు బాగా పనిచేయట్లేదు దాని ఇంజిన్స్ పోయింది అంటున్నారు రష్యా దగ్గర నుంచి ఇంజిన్ తీసుకున్నా అని చెప్పి నిన్న ఒక కథ పెట్టారు జయరామ్ రమేష్ ఇట్ టర్న్ అట్ వి ఫేక్ సో వాళ్ళ దగ్గర బేసిక్ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఇరాన్ని ట్యాకిల్ చేయడానికి యుఎస్ పాకిస్తాన్ ని వాడుకుంటున్నారు ఇప్పుడు నిన్న కూడా ఇజ్రాయెల్ మాట్లాడారని చెప్పి షబాజ్ షరీఫ్ క్లెయిమ్ చేస్తున్నారు ఏది ఇదే ఇజ్రాయెల్ని తిట్టిన మనిషి షబాజ్ షరీఫ్ గాజాలు అది నడుస్తుంది ఇది నడుస్తుంది ఎందుకంటే ఇరాన్ ఇరాన్ని కొట్టాలి వాళ్ళ ఏం అది లాస్ట్ రెజీమ్ ఒకటి ఉండిపోయింది అదొకటే సద్దాం హుసేన్ ఇస్ నాట్ దేర్ గదాఫీ ఇస్ నాట్ దేర్ హఫీస్ అల్ ఇస్ నాట్ దేర్ ఇక్కడ మన సిరియాలో ఎవరు లేరు అందరు ఖాళీ చేసేసారు వాళ్ళు దుకాన్ మిగిలిపోయింది ఒకటే ఇరాన్ ఇరాన్ మీద దాడి చేస్తే వాళ్ళ నెక్సెస్ విల్ ఫినిష్ అయిపోతుంది ఆల్రెడీ హెస్బుల్లా ఫినిష్ చేసేస్తారు ని ఫినిష్ చేసేస్తారు మిగిలింగ్ ద హూతీలు ఒకటి వాళ్ళని కూడా కంట్రోల్ చేసుకుని సో భారతదేశం వైపు నుంచి మన స్ట్రాటజీ ఏంటంటే టెక్నాలజీ వైజ్ మనం రెడీ ఉండాలి ఇంకోటి వార్ అనేది క్విక్ రియాక్షన్ టైం ఉండాలి అంటే మనం ప్లాన్ చేసి మనకు పది రోజులు ఇరవై రోజులు దొరకపోవచ్చు ఫ్యూచర్లో మనం ఇప్పుడు కొట్టారనుకోండి పాకిస్తాన్ ఇవాళ రాత్రి మనం ఎట్లా డిఫెండ్ చేస్తాం మనం చూసాం చాలా బాగా డిఫెండ్ చేశాం మనం వాళ్ళ వైపు నుంచి వచ్చిన డ్రోన్లు కానీ మిసైల్ అన్ని ట్యాకిల్ చేశాం మనం నెక్స్ట్ వాళ్ళు అది వాడరు ది ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు తెలిసిపోయింది మనం ఎట్లా బ్లాక్ చేస్తున్నా అంటే వాళ్ళు కొత్త టెక్నాలజీ వాడతారు ఇప్పుడు యూఎస్ వాళ్ళకి టెక్నాలజీ ఇస్తున్నారంట చైనా నుంచి తీసుకుంటున్నారు కానీ చైనా యూఎస్ ఇద్దరు కలిసి వాడర్ టెక్నాలజీ ఏదో ఒకటే వాడతారు వాళ్ళు మన వైపు నుంచి కూడా వీ షుడ్ బి రెడీ కానీ దాన్ని అడ్వర్టైజ్ చేయక్కర్లేదు మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని చెప్పి చేయాల్సింది క్వేట్గా చేసి దట్ వీ షుడ్ బి ప్రిపేర్డ్ అదే చెప్పారు ఆర్మీ చీఫ్ కూడా చెప్పారు దట్ ఫ్యూచర్ వార్ విల్ బి స్ట్రాంగర్ పాకిస్తాన్ ఇంకా కొత్తది ఏదైనా సర్కస్ ట్రై చేస్తే దెబ్బ చాలా సీరియస్ గా ఉంటుంది పాకిస్తానే ఉండకుండా పోతుంది అనమాట పాకిస్తాన్ విల్ సీజ్ టు ఎగ్జిస్ట్ అంటే ఒక న్యూక్లియర్ వార్ అని చెప్పట్లేదు కానీ పాకిస్తాన్ విల్ సీజ్ టు ఎగ్జిస్ట్ అంటే మొత్తం వాళ్ళ కంప్లీట్ గా ఫంక్షన్ చేసేస్తారు ఇప్పుడు చూసింది ఒక సినిమా ట్రైలర్ లాగా అనమాట సరైన సినిమా ఇంకా వస్తుంది ఇంకా చాలా డిస్టెన్స్ ఉంది సినిమా ఒకటి వస్తుంది సో ఎట్ ది సేమ్ టైం ఇప్పుడు మన దగ్గర కూడా డిఫెన్స్ సిస్టమ్కి సంబంధించి మనం తీసుకోవాల్సినటువంటి యుద్ధ విమానాలు కావచ్చు లేకుంటే ఫైటర్ జెట్లు రఫెళ్ళు వీటన్నిటికీ మన దగ్గర కొనుగోలు అనేది అంటే మనం కొనుక్కోవాలి అనుకున్నప్పుడు కెపాసిటీ తగ్గిపోతుందని ఈ మధ్యన వస్తున్నటువంటి వార్తలు కూడా ఎఫ్ సిక్స్టీన్ లో తీసుకోవాలా లేకుంటే ఎస్ ఫార్టీ సెవెన్ లో ఫిఫ్టీ సిక్స్ లో తీసుకోవాలా వీటితో పాటుగా ఎక్కడి నుంచి తీసుకోవాలి ఒక క్రైసిస్ అనేది కనిపిస్తుంది కాబట్టి చైనా ఇస్ కమింగ్ ఫార్వర్డ్ మేము అమ్ముతాము మీరు తీసుకోండి ఐదేళ్లలో మేము ఐదు ఇస్తాము అనే వార్తలు ఇవన్నీ కూడా యాక్చువల్ గా ఏది అంత రిలయబుల్ గా ఉంది సార్ ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ అనేది కొంత ఎయిర్ ఫోర్స్ వాళ్ళ దగ్గర మాట్లాడాలనుకుంటున్నాను దీని గురించి ఆఫ్టర్ ఆపరేషన్ సింధూర్ డ్రోన్ చూడండి ఇప్పుడు మన యూక్రెయిన్ రష్యా వార్లో డ్రోన్స్ ఎక్కువ వాడుతున్నారు ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ చాలా తక్కువ ఒక ఇరవై వేల డాలర్ల డ్రోన్ ఒక వన్ పాయింట్ ఫైవ్ వన్ పాయింట్ ఎయిట్ మిలియన్ ఒక మిసైల్ని కొట్టుపడేస్తుంది అట్లానే ఎయిర్క్రాఫ్ట్ కూడా తక్కువం కాదు ఒక ఎఫ్ థర్టీ ఫైవ్ త్రీ హండ్రెడ్ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ అంటారు దానికి అప్ప అంత ఎక్స్పెన్సివ్ ఎయిర్క్రాఫ్ట్ మెయింటైన్ చేయాలన్నా అనేది మనకు పెద్ద ప్రస్తుంది నెక్స్ట్ మనకు కూడా మన వైపు నుంచి యాక్మా కానీ దానికన్నా ముందు తేజస్ వన్ అండ్ టూకి మనం చాలా మటుకు డిలేజ్ అయింది మన దగ్గర డిఆర్డిఓ వైపు నుంచి హెచ్ఏఎన్ వైపు నుంచి అది ఎయిర్ ఫోర్స్ చీఫ్ చాలా క్లియర్గా చెప్పారు వాళ్ళకి చెప్పిన డెడ్ లైన్ వాళ్ళు మీట్ చేయట్లేదు సో వాళ్ళు డెడ్ లైన్ మీట్ చేయకపోతే ఏం చేయాలి వాళ్ళ మెయిన్ ప్రాబ్లం ఏముందంటే ఇంజిన్ గురించి ముందు మనం జీఈ దగ్గర నుంచి ఇంజిన్ తీసుకుందాం అనుకున్నాం ఫర్ ఫ్రమ్ యుఎస్ ఫర్ ఫర్ ద బేసిక్ ఎయిర్క్రాఫ్ట్ ట్రైనింగ్ అది జరగలేదు దాని తర్వాత అప్పుడు దాకా తేజస్ లో కొత్త ఇంజిన్ తీసుకొచ్చాం దాని తర్వాత ఫ్రెంచ్ వాళ్ళు ఆఫర్ చేశారు ఇప్పుడు దాని తర్వాత అక్మా ఉంది నెక్స్ట్ జనరేషన్ ఫోర్ పాయింట్ ఫైవ్ సిస్టమ్ ఒకటి ఉంది జనరేషన్ ఫైటర్ దానికి కావాల్సిన ఇంజిన్ మిగతా అన్ని మనం ఏవియానిక్స్ దాకా షెల్ అన్ని తయారు చేసుకుంటాం ఇంజిన్స్ ఆర్ వెరీ వెరీ క్రూషల్ ఇది ఎట్లయిపోతుందంటే మనం కార్ షోరూమ్కి వెళ్ళిన తర్వాత వాడు కార్ చూపించి ఇది ఐదు లక్షల కార్ అంటాడు మీరు చాలా హ్యాపీ అయిపోతారు ఇంత తక్కువ దాంట్లో అంటాడు ఇంజన్ లేదంటాడు మళ్ళీ ఇంజిన్ పెడితే ఇంత అయితే అంటే సో ఎయిర్క్రాఫ్ట్ ఇస్ లైక్ దాట్ ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ కొనేటప్పుడు మనకు మనకి ఏం కావాలి అది అడుగుతారు వాళ్ళు మీ వైపు నుంచి ఎక్కడెక్కడ ఆపరేట్ చేయాలి డెసర్ట్ ఆఫ్ రాజస్థానా లదాఖ్ లో మైనస్ ఫార్టీ డిగ్రీసా లేకుండా అరుణాచల్ లో ఉన్న వర్షాల్లో ఎక్కడ యూజ్ చేస్తారు ఎయిర్క్రాఫ్ట్ ఓకే ఎందుకంటే తీసుకున్న మూడో నాలుగు స్క్వాటర్లు తీసుకుంటాం ఒక స్క్వాటర్ అంటే పద్నాలుగు నుంచి పదహారు ఎయిర్క్రాఫ్ట్ సో దాన్ని ఇంజిన్ డెవలప్ చేయాల్సి వస్తుంది ఇంజన్ ఈచ్ ఎయిర్ క్రాఫ్ట్ కి ఒకసారి కొంటున్నప్పుడు డిఫరెంట్ ఇంజిన్స్ ఉంటుంది ఇప్పుడు రష్యా దగ్గర తీసుకున్నప్పుడు రష్యా వాళ్ళు వాళ్ళు దాంతో సర్వీస్ ఇస్తారు మనకి వీ విల్ టేక్ కేర్ ఆఫ్ ద ఎయిర్క్రాఫ్ట్ క్రాఫ్ట్ ది యూఎస్ ప్రాబ్లం ఏంటంటే ఇట్లానే బ్లాక్మెయిల్ చేస్తారు దీనికన్నా ముందు కూడా మనం న్యూక్లియర్ బ్లాస్ట్ చేసినప్పుడు పోఖ్రాన్ లో మొత్తం బ్యాన్ చేసి పడేస్తారు ఆలోచించండి మీరు కొత్త కొత్త ఎయిర్క్రాఫ్ట్ తీసుకుంటారు ఎఫ్ థర్టీ ఫైవ్ తీసుకుందాం అనుకున్నాను తీసుకోరు మనం అది ప్రసక్తే రాదు